అందరికీ నమస్కారం. నా పేరు doctor Sivamohan, Rudravaram P H C medical officer. ఈరోజు మా పిహెచ్సి నందు ప్రపంచ జనాభా దినోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ జ్యోతి మరియు ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా భాగంగా ప్రపంచ ప్రపంచంలో జనాభా పెరిగే కొద్దీ మానవుల మనుగడ కష్టంగా ఉంటుంది. ఈ సమస్యను ఎదుర్కోవడానికి నేడు జనాభా దినోత్సవం జరుపుకోవడం జరుగుతున్నది. ప్రపంచంలో చైనా, భారతదేశాలు అత్యధిక జనాభా కలిగిన దేశాలుగా పరిగణనలోకి వచ్చినవి. కనుక అందరూ కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించాలి. స్త్రీలు ట్యూబెక్టమీ ఆపరేషన్, పురుషులు వ్యాసెక్టమీ ఆపరేషన్ చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. ఈ విధంగా ప్రపంచ జనాభాను నియంత్రించవచ్చని తెలియజేస్తున్నాము. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం, ఒకరు హద్దు ఇద్దరు ముద్దు అనే పద్ధతులు పాటించాలని కోరుతున్నాము.